నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అంటూ శ్రీ పార్వతీ పరమేశ్వర గుట్ట మారుమ్రోగింది. మార్గశిర మాసం ఆరుద్ర నక్షత్రంతో కూడి shanitrayodashi పర్వదినం రావడంతో mandapur శ్రీ శనీశ్వర దేవాలయంలో శనివారం భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. sangareddy జిల్లా kondapur మండలం mandapur గ్రామ పరిధిలో ప్రకృతి రమణీయతల నడుమ గుట్టపై కొలువైన శ్రీ పార్వతీ పరమేశ్వర సహిత శనీశ్వర స్వామి ఆలయానికి వేకువ జామునుండే వేలాది మంది భక్తులు తరలివచ్చి శని దేవునికి తిలతైలాలతో అభిషేకాలు జరిపారు. ఈ సందర్భంగా శ్రీ పార్వతీ పరమేశ్వర గుట్టపై కొలువై ఉన్న అష్టగణపతులు, పార్వతీ పరమేశ్వర సహిత భద్రకాళి సమేత శ్రీ వీరభద్రస్వామి వార్లకు అర్చక స్వాములు పంచామృతాలు, పలురకాల పరిమళ భరిత ద్రవ్యాలు, పవిత్ర జలాలతో అభిషేకాలను శాస్త్రోక్తంగా నిర్వహించారు. అదే విధంగా అతిపెద్ద మర్రిచెట్టు కింద కొలువుతీరిన శ్రీ శని భగవానుడికి తిల తైలములతో అభిషేకాలు జరిపారు. వివిధ ప్రాంతాల నుండి అశేష సంఖ్యలో భక్తులు తరలివచ్చి మొక్కులు చెల్లించుకున్నారు.
मेरे जीवन के अपराध शनिदेव क्षमा करना।
मेरे जीवन के अपराध शनिदेव क्षमा करना।
प्रभु क्षमा करो, प्रभु दया करो,
प्रभु क्षमा करो, प्रभु दया करो।
मूरख अज्ञानी हूँ, शनिदेव दया करना।
పరితాపభూవాః యత్కామాస్తేజు భయజ్ఞస్యామపతయోరయీనామ.
నుంచేనా? ఇక్కడే
ఓం సూర్యః అసలు ముట్టనే ముట్టదు శనీశ్వరం.
నీలాంజనం.
తం నమామి శనీశ్వరం శమగ్ని.
शनिदेव क्षमा करना।
నమో వయం వై శ్రవణాయ
मैं जन्म जन्म से भटका हूँ,
जन्म जन्म से भटका हूँ।
मैं जन्म जन्म से भटका हूँ।
जन्म जन्म से भटका हूँ।
मोह माया में मैं अटका हूँ।
मोह माया में मैं अटका हूँ।
मैं काम क्रोध में लटका हूँ।
काम क्रोध में लटका हूँ।
हे करुणा के आधार, मुझ पे करुणा करना। हे करुणा के आधार, मुझ पे करुणा करना।
मेरे जीवन के अपराध शनिदेव क्षमा करना।
ఈరోజు shanitrayodashi రోజున సందర్భంగా పార్వతీ పరమేశ్వర శనిగాడ్ దేవస్థానమునందు స్వామివారికి అర్ధాష్టమ శని, ఏలినాటి శని, వివిధ శని మహాదశలు ఉన్నవాళ్ళు వచ్చి స్వామివారికి తిల తైల అభిషేకాలు చేసుకొని స్వామివారి యొక్క కరుణా కృపా కటాక్షాలకు పాత్రులవుతున్నారు. అయితే ఇక్కడ వచ్చేసరికి విశేషంగా స్వామివారు ఇక్కడ మర్రి చెట్టు కింద mandapur గ్రామంలో ఎన్నో ఏండ్ల సంధి స్వామివారు ఇక్కడే వెలియడం జరిగింది. కాబట్టి ప్రతి శని అమావాస్యకు, శని త్రయోదశికి, అదేవిధంగా ప్రతి వారములో శనివారము రోజున స్వామివారికి తిల మరియు తైల అభిషేకాలు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా పైన స్వామివారు స్వయంభు, ఎవరు పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ కూడా స్వయంభుగా ఈ పార్వతీ పరమేశ్వరుని గుట్ట మీద వెలిసినారు. అదేవిధంగా ఎవరైతే శనివారము అదేవిధంగా సోమవారము రోజున వచ్చి ఇక్కడ శనేశ్వరునికి శనివారము రోజున తైలాభిషేకము, అదేవిధంగా సోమవారము రోజున ఆ పార్వతీ పరమేశ్వరులకు వచ్చి రుద్రాభిషేక కార్యక్రమాలు కానీ ఏవైనా పూజా కార్యక్రమాలు నిర్వహించుకుంటే వాళ్ళ మదిలో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరి వాళ్లకు కావలసినటువంటి అన్ని కోరికలు, సమస్త కోరికలు నెరవేర్చడం జరుగుతుంది. ఎందుకంటే భక్తుల కొంగు బంగారమై నిలిచినటువంటి స్వామి ఆ పార్వతీ పరమేశ్వరుడు. కాబట్టి ఎక్కడ ఉన్నా సరే జనాలు అందరూ కూడా స్వామివారి అనుగ్రహం కోసము పార్వతీ పరమేశ్వర దేవస్థానానికి వచ్చి వారి యొక్క స్వామివారి యొక్క కృపకు పాత్రులు కావాలి. అదేవిధంగా ఈరోజు shanitrayodashi సందర్భంగా చాలామంది sangareddy అదేవిధంగా చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరూ కూడా వచ్చి ప్రొద్దున ఉదయం 4 గంటల నుంచి స్వామివారి యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొని వారికి ఉన్నటువంటి ఏలినాటి శని, అర్ధాష్టమ శని, వివిధ దశలలో ఉన్నటువంటి శని దోషాలన్నీ తొలగించుకోవడానికి స్వామివారికి విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. కాబట్టి భక్త మహాశయులకు చెప్పడం ఏమనగా, ఎవరికైనా సరే ఎలాంటి శని దోషము కానీ, ఎలాంటి దోషాలు కానీ, మృత్యుంజయ దోషాలు కానీ, అపమృత్యు దోషాలు కానీ ఏవి ఉన్నా కానీ ఈ పార్వతీ పరమేశ్వర ఆలయం వద్ద అన్ని కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని శనేశ్వరునికి తిలతైలాభిషేకాలు, అదేవిధంగా శివుడికి ఆరుద్ర నక్షత్రం ఉన్నందున స్వామివారికి రుద్రాభిషేక కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరిగింది. కాబట్టి భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి యొక్క కృపకు పాత్రులైనారు.